ఆయన అంబటి రాంబాబుకి అయితే రిమాండ్ విధించారండి. ఇది ఖచ్చితంగా రేపొద్దున చాలా పరిణామాలు అయితే జరగబోతుంటే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే నేను కూడా ఊహించలేదు. జస్ట్ ఆయన ప్రాణాలకి అపాయం ఉంది కాబట్టి దాని కారణంగా అతను అరెస్ట్ చేసి మళ్ళీ తర్వాత విడుదల చేస్తారనుకున్నాను. కాకపోతే చూసుకుంటే ఇక్కడ రిమాండ్ విధించారు. దాదాపు పద్నాలుగు రోజుల పాటు అయితే జైల్లో ఉంచి విచారించడానికి అయితే కోర్టు అయితే ఆదేశాలు ఇచ్చిందండి. ఇది ఖచ్చితంగా కక్షపూరిత రాజకీయాలు అనుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లోకి వచ్చిందనుకోవచ్చు, పరిపాలన లేకుంటే రెడ్ బుక్ పరిపాలనలోకి అమల్లోకి వచ్చిందనుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఇంకా అంబటి రాంబాబు కూడా ఒక వాంగ్మూలం ఇచ్చారు. ఎందుకంటే నన్ను హింసించారు, లేకుంటే కాళ్ళు పంగజాపి ఇంకా ఖచ్చితంగా కొట్టుంటారైతే నేను అనుకుంటున్నాను. అంబటి రాంబాబు అది చెప్పలేదేమో, ఎందుకంటే అది షేమ్గా ఫీల్ అవుతున్నారేమో తెలియదు పోలీసులు కొట్టారని. అక్కడ చూసుకుంటే ఇంకా కొంచెం <clears throat> ఇలాంటి సిచ్యువేషన్ రావడం అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఒక బూతు మాట అన్నాడు, లేదా అతని పైన చాలా కంప్లైంట్ రైజ్ అయ్యి వాళ్ళు పెట్టిన కేసులు ఏంటంటే ఇతను విద్వేషాలని, వర్గ విద్వేషాలని రెచ్చగొడుతూ ఉన్నాడు, ఇతను వేరే వాళ్ళ అంటే ఒక రకంగా చెప్పాలంటే కొట్లాటకి ఒక కారణంగా నిలుస్తూ ఉన్నాడు, అందుకని ఇతను అతన్ని జైల్లో ఉంచాలని అయితే రిమాండ్ విధించాలని అయితే చెప్పుకొచ్చారు. అలానే అతని ప్రాణానికి హాని ఉంది, అది కూడా ఒక కారణం చూపించి అతనైతే రిమాండ్కి అయితే విధించారండి. మరి చూద్దాం మరి ఏం జరుగుతుందో. ప్రస్తుతానికైతే ఇది ఒక సంచలనంగా మారింది. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది రేపొద్దున ఇలాంటివి ఇంకా రిపీట్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇది మొదలెట్టింది ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే. ఎందుకంటే ఓ బూతు మాట అన్నందుకు అరెస్ట్ చేసి పద్నాలుగు రోజులు రిమాండ్ పెట్టడం అంటే ఖచ్చితంగా రేపొద్దున వైసీపీ గవర్నమెంట్ పొరపాటున వచ్చిందంటే ఇంకా టీడీపీ వాళ్ళ పరిస్థితి ఏంటి అర్థం చేసుకోండి. టీడీపీ వాళ్ళు ఏ చిన్న బూతు మాట అన్నా తీసుకెళ్ళి ఇమీడియట్గా ఈ కేసు రిఫరెన్స్గా పెట్టుకొని ఇంకా జైల్లో పెట్టే అవకాశం అయితే ఉంటుంది. మరి చూద్దాం ఎటు పోతుందో అసలుకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.